శ్రీకృష్ణ పరమాత్మ అవతార సమాప్తికి ముందు తన తేజస్సును యావత్తు భాగవతంలో పెట్టి అంతర్ధానం అవుతాడు కాబట్టి భాగవతం శ్రీహరి యొక్క వాజ్మయ మూర్తి అని, బ్రహ్మసూత్రాలకు భాష్య రూపమని, సకల వేద సారమని, కామక్రోధాలు జయించడానికి, దుఃఖ దారిద్ర్య పాపములను ప్రక్షాళన కావించుటకు భాగవతానికి మించిన ఔషధము వేరొకటి లేదని, కాశీ, గంగా, ప్రయాగ, గయా తీర్థ సేవనము భాగవత కథా శ్రవణానికి సాటి రావని, ఎక్కడ భాగవత కథాశ్రవణం జరుగుతుందో అదే పుణ్యతీర్థమని, వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద వాజ్పేయి యాగముల ఫలితం భాగవత కథాశ్రవణంలో పదహారవ వంతు సరితూగదని, ఈ ఒక్క భాగవత కథాశ్రవణ మాత్రమేనని శ్రీ మహావిష్ణువు భక్తుల హృదయాల్లో సాక్షాత్కరించి ముక్తిని ప్రసాదిస్తాడని భాగవత మహత్యం నొక్కి వక్కాడించింది. ఆర్తితో ఆపదలో మొరపెట్టుకున్న ద్రౌపదీదేవికి అక్షయ వలువలు ఇచ్చి ఆదుకున్న భగవంతుడు గోపికల వస్త్రాలను ఎందుకని అపహరించాడు? బాల్యంలో నవనీత చోరుడుగా పేరు పడ్డ కృష్ణుడు ద్వారకాధీశుడైన తర్వాత శమంతకమణిని అపహరించాలనే ఆశతో ప్రసేనుణ్ణి సంహరించాడనే నిందను మాపుకోవడానికి విశేష ప్రయత్నం చేసి శమంతకమణిని తెచ్చి సత్రజిత్తుకు సభలో అందరి ముందు ఇచ్చాడు. ఎందుకని? శిశుపాలుడు, కంసుడు, జరాసంధుడు, బాణాసురుడు ఇంకా అనేక మంది దుష్టరాజులతో స్వయంగా యుద్ధం చేసి అవలీలగా సంహరించిన కృష్ణుడు పాండవ పక్షపాతిగా ముద్ర వేయించుకున్నప్పటికీ మహాభారత సంగ్రామంలో యుద్ధం చేయకపోగా కనీసం ఆయుధం కూడా చేపట్టకోనని ఎందుకు అన్నాడు? గోపికలతో రాసక్రీడలు సలిపి అనేక వేల మంది రాజకన్యలను వివాహమాడు జారుడుగా బహుపెద్ద సంసారిగా పరిహసింపబడిన కృష్ణుడు రాజసూయయాగ సందర్భంలో అగ్రపూజలందుకోవడానికి అర్హుడైన ఏకైక వ్యక్తిగా మహారాజులు, మహాత్ములు, పండితులు, రాజనీతజ్ఞులచే ఏ విధంగా ఆమోదింపబడ్డాడు? శ్రీకృష్ణుడు వేణువును ఊదాడు, గోవులను కాచాడు, ఆటలాడాడు, పాటలు పాడాడు, చిలిపి చేష్టలు చేసి కొంటివాడని అనిపించుకున్నాడు. పసితనంలో దొంగతనం చేశాడు, పెద్దవాడై దొరగా రాజ్యపాలన చేశాడు, రాజనీతిని పాటించాడు, రాజకీయ వ్యవహారాలు నడిపించాడు, రాయబారం చేశాడు, రథాన్ని నడిపాడు, రాసక్రీడలు చల్పాడు, గురుసేనలు చేశాడు, ఎంగిళ్లు తిన్నాడు, విషాన్ని హరించాడు, బ్రాహ్మణుల పాదాలు కడిగాడు, మహారాజులచే పాదపూజలు అందుకున్నాడు, శత్రువులను సంహరించాడు. చివరకు క్షవరకర్మ కూడా మీసాలు జుట్టు తీయించుకున్నాడు. ఆర్తులను ఆదరించి సేద తీర్చాడు, ఆపదలో ఉన్నవారిని బంధువుగా ఆదుకున్నాడు, సంసారిగా జీవించాడు, భోగిగా కనిపించాడు, మహాయోగీశ్వరునిగా పరిగణింపబడ్డాడు, నిందలను మోసాడు, దూషింపబడ్డాడు. అయినా చిరునవ్వుతో వాటన్నింటినీ ఎదుర్కొన్నాడు. సామాన్యుడిగా మసలి జగద్గురువుగా వినితికెక్కాడు. ఆనందరూపుడై ఆ బాలగోపాలాన్ని అలరించాడు. మధురమూర్తి అయి ప్రేమామృతాన్ని వెదజల్లాడు. జ్ఞాన స్వరూపుడై జ్ఞానకాంతులను విరజిమ్మాడు. శాంతికాముడై ధర్మస్థాపనకు ఉద్యమించాడు. ఇలా బహుముఖ రీతులలో చిత్ర విచిత్రంగా కనిపించే శ్రీకృష్ణుని దివ్యమైన లీలలను, బోధనలను, మహాత్యాలను స్మరించి ఆయనను ఆరాధించి తద్వారా శ్రీకృష్ణ తత్వంలో రమించే సాధకుడు పరిపూర్ణత్వాన్ని పొందగలడు. దైవం పట్ల భక్తి, విశ్వాసాలు బాగా ఏర్పడాలి అంటే భాగవతం చదవాలి. భాగవత గ్రంథం ఒక్కసారి కాదు, ప్రతిరోజు పఠించాలి. ఎంతగా పఠిస్తే అంతగా భగవంతుని లీలలు అర్థమవుతాయి. భగవంతునికి అంతగా దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాం. ఆ గ్రంథమంతా భగవంతుని లీలలే. ఒక్కొక్క భక్తుడి గాథ చదువుతుంటే ఒళ్ళు గగురు పడుతుంది. భగవంతునిచే ఆదుకోబడిన ప్రహ్లాదుడి జీవితం చదివితే సర్వేశ్వరుడిపై అచంచలమైన విశ్వాసం ఉంచడం ఎంత అవసరమో తెలుస్తుంది. భాగవతంలోని గజేంద్ర మోక్షం గాథతో భగవంతుడు భక్తుల కోసం ఎంత తాపత్రయపడతాడో, ఎంత దయతో ఆదుకుంటాడో అర్థమవుతుంది. ఎన్ని రూపాలలో ఎంతమందిని ఎన్ని రకాలుగా ఆదుకున్నాడు అనే విషయాన్ని తెలియచెప్పే ఆ మహాభాగవతం చదివి మన జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకోవాలని ఆధ్యాత్మిక నిపుణులు సూచిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ అవతార సమాప్తికి ముందు తన తేజస్సును యావత్తు భాగవతంలో పెట్టి అంతర్ధానం అవుతాడు కాబట్టి భాగవతం శ్రీహరి యొక్క వాజ్మయ మూర్తి అని, బ్రహ్మసూత్రాలకు భాష్య రూపమని, సకల వేద సారమని, కామక్రోధాలు జయించడానికి, దుఃఖ దారిద్ర్య పాపములను ప్రక్షాళన కావించుటకు భాగవతానికి మించిన ఔషధము వేరొకటి లేదని, కాశీ, గంగా, ప్రయాగ, గయా తీర్థ సేవనము భాగవత కథా శ్రవణానికి సాటి రావని, ఎక్కడ భాగవత కథాశ్రవణం జరుగుతుందో అదే పుణ్యతీర్థమని, వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద వాజ్పేయి యాగముల ఫలితం భాగవత కథాశ్రవణంలో పదహారవ వంతు సరితూగదని, ఈ ఒక్క భాగవత కథాశ్రవణ మాత్రమేనని శ్రీ మహావిష్ణువు భక్తుల హృదయాల్లో సాక్షాత్కరించి ముక్తిని ప్రసాదిస్తాడని భాగవత మహత్యం నొక్కి వక్కాడించింది. ఆర్తితో ఆపదలో మొరపెట్టుకున్న ద్రౌపదీదేవికి అక్షయ వలువలు ఇచ్చి ఆదుకున్న భగవంతుడు గోపికల వస్త్రాలను ఎందుకని అపహరించాడు? బాల్యంలో నవనీత చోరుడుగా పేరు పడ్డ కృష్ణుడు ద్వారకాధీశుడైన తర్వాత శమంతకమణిని అపహరించాలనే ఆశతో ప్రసేనుణ్ణి సంహరించాడనే నిందను మాపుకోవడానికి విశేష ప్రయత్నం చేసి శమంతకమణిని తెచ్చి సత్రజిత్తుకు సభలో అందరి ముందు ఇచ్చాడు. ఎందుకని? శిశుపాలుడు, కంసుడు, జరాసంధుడు, బాణాసురుడు ఇంకా అనేక మంది దుష్టరాజులతో స్వయంగా యుద్ధం చేసి అవలీలగా సంహరించిన కృష్ణుడు పాండవ పక్షపాతిగా ముద్ర వేయించుకున్నప్పటికీ మహాభారత సంగ్రామంలో యుద్ధం చేయకపోగా కనీసం ఆయుధం కూడా చేపట్టకోనని ఎందుకు అన్నాడు? గోపికలతో రాసక్రీడలు సలిపి అనేక వేల మంది రాజకన్యలను వివాహమాడు జారుడుగా బహుపెద్ద సంసారిగా పరిహసింపబడిన కృష్ణుడు రాజసూయయాగ సందర్భంలో అగ్రపూజలందుకోవడానికి అర్హుడైన ఏకైక వ్యక్తిగా మహారాజులు, మహాత్ములు, పండితులు, రాజనీతజ్ఞులచే ఏ విధంగా ఆమోదింపబడ్డాడు?
శ్రీకృష్ణుడు వేణువును ఊదాడు, గోవులను కాచాడు, ఆటలాడాడు, పాటలు పాడాడు, చిలిపి చేష్టలు చేసి కొంటివాడని అనిపించుకున్నాడు. పసితనంలో దొంగతనం చేశాడు, పెద్దవాడై దొరగా రాజ్యపాలన చేశాడు, రాజనీతిని పాటించాడు, రాజకీయ వ్యవహారాలు నడిపించాడు, రాయబారం చేశాడు, రథాన్ని నడిపాడు, రాసక్రీడలు చల్పాడు, గురుసేనలు చేశాడు, ఎంగిళ్లు తిన్నాడు, విషాన్ని హరించాడు, బ్రాహ్మణుల పాదాలు కడిగాడు, మహారాజులచే పాదపూజలు అందుకున్నాడు, శత్రువులను సంహరించాడు. చివరకు క్షవరకర్మ కూడా మీసాలు జుట్టు తీయించుకున్నాడు. ఆర్తులను ఆదరించి సేద తీర్చాడు. ఆపదలో ఉన్నవారిని బంధువుగా ఆదుకున్నాడు. సంసారిగా జీవించాడు, భోగిగా కనిపించాడు, మహాయోగీశ్వరునిగా పరిగణింపబడ్డాడు, నిందలను మోసాడు, దూషింపబడ్డాడు. అయినా చిరునవ్వుతో వాటన్నింటినీ ఎదుర్కొన్నాడు. సామాన్యుడిగా మసలి జగద్గురువుగా వినితికెక్కాడు. ఆనందరూపుడై ఆ బాలగోపాలాన్ని అలరించాడు. మధురమూర్తి అయి ప్రేమామృతాన్ని వెదజల్లాడు. జ్ఞాన స్వరూపుడై జ్ఞానకాంతులను విరజిమ్మాడు. శాంతికాముడై ధర్మస్థాపనకు ఉద్యమించాడు. ఇలా బహుముఖ రీతులలో చిత్ర విచిత్రంగా కనిపించే శ్రీకృష్ణుని దివ్యమైన లీలలను, బోధనలను, మహాత్యాలను స్మరించి ఆయనను ఆరాధించి తద్వారా శ్రీకృష్ణ తత్వంలో రమించే సాధకుడు పరిపూర్ణత్వాన్ని పొందగలడు. దైవం పట్ల భక్తి విశ్వాసాలు బాగా ఏర్పడాలి అంటే భాగవతం చదవాలి. భాగవత గ్రంథం ఒక్కసారి కాదు, ప్రతిరోజు పఠించాలి. ఎంతగా పఠిస్తే అంతగా భగవంతుని లీలలు అర్థమవుతాయి. భగవంతునికి అంతగా దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాం. ఆ గ్రంథమంతా భగవంతుని లీలలే. ఒక్కొక్క భక్తుడి గాథ చదువుతుంటే ఒళ్ళు గగురు పడుతుంది. భగవంతునిచే ఆదుకోబడిన ప్రహ్లాదుడి జీవితం చదివితే సర్వేశ్వరుడిపై అచంచలమైన విశ్వాసం ఉంచడం ఎంత అవసరమో తెలుస్తుంది. భాగవతంలోని గజేంద్ర మోక్షం గాథతో భగవంతుడు భక్తుల కోసం ఎంత తాపత్రయపడతాడో, ఎంత దయతో ఆదుకుంటాడో అర్థమవుతుంది. ఎన్ని రూపాలలో ఎంతమందిని ఎన్ని రకాలుగా ఆదుకున్నాడు అనే విషయాన్ని తెలియచెప్పే ఆ మహాభాగవతం చదివి మన జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకోవాలని ఆధ్యాత్మిక నిపుణులు సూచిస్తున్నారు.